Praise the Lord. ఈరోజు వాక్యము నవంబర్ నెల 8వ తారీఖు 2025. మొదటి పేతురుకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. దేవుని నానావిధమైన కృపవిషయమై మంచి గృహ నిర్వాహకులైయుండి యొక్కొక్కడు కృపావరము పొందిన కొలది యొకనికొకడు ఉపచారము చేయుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారి జీవిత కాలంలో వారు చేసిన గొప్ప పనుల నుండి మనము స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో మనము ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. ఈరోజు మన డిస్కషన్ కొరకు బెంజమిన్ బెయిలీ గారి గురించి తీసుకున్నాను. బెంజమిన్ బెయిలీ గారు నవంబరు 1791లో జన్మించారు. 3 ఏప్రిల్ 1871లో మరి ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. 34 సంవత్సరాలుగా భారతదేశంలోని కేరళలో బ్రిటిష్ చర్చ్ మిషన్ సొసైటీ మిషనరీగా పనిచేశారు. అతను 1815లో సేవకుడిగా తను సేవకు ప్రత్యేకించబడ్డాడు మరియు 1816లో కేరళకు వచ్చాడు. అక్కడ అతను కొట్టాయంలో ఒక మిషన్ స్టేషన్ను కనుగొన్నాడు. 1821లో అతను మలయాళ ప్రింటింగ్ ప్రెస్ను స్థాపించాడు. అతను బైబిల్ను మలయాళంలోకి అనువదించాడు. అంటే ఈరోజు మలయాళీస్ అందరూ బైబిల్ చదువుకుంటున్నారంటే ప్రభు దయ ఇంకా ఈయన చేసిన కృషి వల్లనే. 1846లో మొదటి ఇంగ్లీష్ మలయాళ నిఘంటువును అంటే డిక్షనరీని ప్రచురించాడు. మరియు 1849లో మొదటి మలయాళం ఇంగ్లీష్ నిఘంటువును ప్రచురించాడు. బెంజమిన్ బెయిలీ గోతిక్ శైలిలో ఆర్కిటెక్ట్ కూడా. 1839 నుండి 42లో అతను కొట్టాయంలో ఆంగ్లికన్ చర్చిని నియమించాడు. The Christ church, దీనిని బిషప్ విల్సన్ ట్రావెన్కోర్ కీర్తి అని పిలిచారు. ఈ చర్చి ఇప్పుడు CSI మధ్య కేరళ డయాసిస్ యొక్క కేథడ్రల్ చర్చ్. అతను 79 సంవత్సరాల వయసులో 3 ఏప్రిల్ 1871న షింటన్లో హఠాత్తుగా మరణించాడు. ఆయన గొప్ప సేవ చేసి తన కార్యాలన్నీ ముగించుకొని వెళ్ళిపోయాడు. ఈ వ్యక్తులందరూ తమ జీవిత కాలంలో తమ వంతు కృషి చేశారు. ఇప్పుడున్న మన సంగతి ఏంటి? మన ప్రతిభను క్రీస్తు రాజ్యం కోసం ఉపయోగిస్తున్నామా? ఈ వారాంతం మనకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.